బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి అయినటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి ఈ శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ శుభదినాన దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి తిమోతికు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఆరో వచనం, ఆరు ఏడు. సంతుష్టి సహితమైన దైవ భక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది. మనమీ లోకములోనికి ఏమీ తేలేదు, దీనిలో నుండి ఏమీ తీసుకొని పోలేము. కాగా అన్న వస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొంది ఉందము. ఏం కలిగి ఉండాలంట? సంతుష్టి సహితమైన దైవ భక్తి గొప్ప లాభ సాధనం అంటున్నాడు. నీ భక్తికి నీకు తృప్తి కలిగి ఉండాలి. నేను ప్రార్థన చేస్తున్నాను, నేను యేసయ్య బిడ్డను, బాప్తిసం తీసుకున్నాను, బల్లలో చెయ్యి వేస్తున్నాను, అనుదినము దేవుని సన్నిధికి వెళ్తూ ఉన్నాను, దేవుని సన్నిధిలో దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాను. కాబట్టి నా భక్తి నాకు గొప్ప లాభ సాధనమై ఉన్నదని మనము నమ్మవలసి ఉన్నది. దేవుడిచ్చిన మాట ప్రకారం ఈ భక్తిలో మనకేముండాలంటే తృప్తి ఉండాలి. భక్తిలో ఏముండాలి మనకు? తృప్తి ఉండాలి. నేను ప్రార్థన చేస్తున్నాను, నేను మారు మనసు పొందాను, పాపాలు ఒప్పుకున్నాను, లోకానికి శరీరానికి సాతానుకు చాలా దూరముగా ఉంటూ ఉన్నాను, దేవునికి సమీపముగా ఉంటూ ఉన్నాను. కాబట్టి నా భక్తే నాకు గొప్ప లాభ సాధనమని గ్రహించే వారముగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంట చూడండి. మొదటి తిమోతికు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. శరీర సంబంధమైన సాధకము కొంచెము మట్టుకే ప్రయోజనకరము గాని దైవ భక్తి ఇప్పటి జీవము విషయములోను రాబోవు జీవము విషయములోను జ్ఞానముతో కూడినదైనందున అది అన్ని విషయములలో ప్రయోజనకరమగును అని వ్రాయబడి ఉన్నది. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని బిడ్డలమైన మనకు శరీర సంబంధమైనటువంటి అనుభవము, అలవాటు మనకు ఆశీర్వాదం ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. కానీ ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదం ఈ కాలమందును, మరలా ఇంకోటి ఏంటంటే రాబో కాలమందు కూడా, రాబో జీవం విషయంలో కూడా చాలా ప్రయోజనకరముగా ఉండేటట్టుగా దేవుడు ఆశీర్వదిస్తాడంట. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన మన జీవితాలు, మన కుటుంబాలు దేవుని చేతిలో నుండి గొప్ప లాభం పొందాలని దేవుడు ఆశపడుతున్నాడు. దేవుని సన్నిధిలో చేరినటువంటి మనందరి భక్తి ఇహలోక సంబంధమైనటువంటి భక్తిగా ఉండకుండా పరసంబంధమైనదై, ఈ లోకంలోనికి ఏమీ తీసుకుని రాలేదు, వెళ్ళేటప్పుడు ఏమీ తీసుకొని వెళ్ళమని వ్రాయబడి ఉన్నది. ఎందుకంటే భూమి మీద బ్రతుకుతున్న మనం ఈరోజు ఉన్నాం, రేపు ఉంటామో లేదో కూడా తెలియదు ప్రియులారా. అలాంటి దుర్దినాల్లో మనం ఉంటూ ఉన్నాం. లోకంలోనికి ఏమి తీసుకొని రాలేదు, వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్ళలేమని తెలిసినా కూడా మనం ఆరాటపడుతూ ఉంటాం, ఏమేమో ఆలోచనలు చేస్తూ ఉంటాం, ఏమేమో గందరగోళం అయిపోతూ ఉంటాం. కానీ దేవుని మీద ఆధారపడినప్పుడు మాత్రం నిజంగా లోకంలోనికి ఏమి తీసుకొని రాలేదు, వెళ్ళేటప్పుడు ఏమీ తీసుకొని పోలేదని మనం గ్రహిస్తాం. దేవుని బిడ్డలమైన మనము దేవుణ్ణి బట్టి, భక్తిని బట్టి తృప్తి కలిగి ఉండాలి. దేవా, ఈరోజు ఉన్నానయ్యా, రేపు ఉంటానో లేదో తెలియదు, ఈరోజు నా దోషం అపరాధం ఏమున్నా క్షమించి, ఒకవేళ ఈరోజే నా మరణం వస్తే, లేక నీ రాకడొస్తే నీ రాజ్యానికి నన్ను చేర్చుకో అని అడిగే వారముగా మనం ఉండాలి ప్రియులారా. అప్పుడు దేవుని నుండి అధికమైన దీవెన ఆశీర్వాదం పొందుతాం. మన భక్తి గొప్ప లాభ సాధనము అని చెప్పుకున్నాం కదా. ఈ భక్తిలో తృప్తి ఉండాలని చెప్పుకున్నాం కదా. ఈ తృప్తి మనకి ఎలాగున దేవుడు కలిగిస్తాడు అని అంటే, నీ ద్వారా ఒక వ్యక్తి రక్షణ పొందితే నీకు తృప్తి తప్పకుండా కలుగుతుంది. దేవుని సన్నిధిలో చేరిన మనందరి భక్తి, నీతి, ప్రార్థన తృప్తి కలిగి ఉండునుగాక. సమృద్ధిగా మనకు, మన ఇంటి వారికి అలనాడు యోబు ఇంటి చుట్టూ దేవుడు కంచె వేసినట్లుగా మనకు, మన ఇంటి వారికి దేవుడు కంచె వేసి కాపాడునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ శ్రేష్టమైన మాటలు మనందరి జీవితాల్లో నెరవేర్చి ఆశీర్వదించునుగాక. ఆమేన్.